ప్లాస్టిక్ వద్దు.
ప్రొద్దుటూరు పట్టణంలో ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి. అదేవిధంగా మట్టి విగ్రహాలను మన వినాయక చవితికి ఉపయోగించాలి. అదేవిధంగా శానిటేషన్లో ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేసి మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం స్కూల్ పిల్లలు, టీచర్స్, అదేవిధంగా మెప్మా self help groups, press, N G O organisation ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేసి మన శానిటేషన్ పర్పస్ కానీ పట్టణంలో ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా వినాయకుని నిమజ్జనానికి సంబంధించి ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను ఉపయోగించాలి. పిఓపి విగ్రహాలను ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగించడానికి వీలు లేదు. కాబట్టి ఇదందరికీ అవేర్నెస్ తీసుకురావడానికే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేసి ఖచ్చితంగా మనకు మట్టి విగ్రహాలు ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయాలి. అవాయిడ్ చేయకపోతే వాళ్ళ మీద మనం చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి కోసమే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము. కాబట్టి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన అందరు హెడ్ మాస్టర్స్కు, పీజీటీస్కి, స్కూల్ చిల్డ్రన్స్కు, సోషల్ వెల్ఫేర్ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. Rally మన మున్సిపల్ ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ మానవహారంగా ఏర్పాటు చేసుకొని మనము అందరికీ డిస్ప్లే కావడం జరుగుతుంది.